తిండి విషయాల్లో సిగ్గుపడాల్సిన అవసరం లేదు, మన హెల్త్ విషయంలో అస్సలు అవసరం లేదనమాట. ఎందుకంటే ఈరోజు ఇలాంటివి మనం తినకుండా అనారోగ్య పాలు అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే పెత్తిని చేయలేక ఎంత నరకం చూస్తామంటే అంత నరకం చూస్తామన్నమాట. చూస్తున్నారు, మీరు చూసిన కర్రీ వచ్చేసి donkey meat అనమాట. చాలా మంచిది, నడుము నొప్పులకి చాలా మంచిది అనమాట. ఆడవాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే మనము తింటాము కానీ ఏంటంటే నడుము నొప్పి వస్తున్న ప్రతి ఒక్కరూ ఇది తింటే చాలా హెల్తీ అనమాట. మనకి ఆపరేషన్లు అయి పడి అంటే మనకు మత్తిస్తారు కదా నడుముకి, దా దానివల్ల ఏంటంటే నడుము బాగా నొప్పి వస్తూ ఉంటుంది. మనం ఎన్ని మందులు వాడినా అయితే పని చేయదు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం వండుకునే విధానంలో ఉంటుంది అనమాట. దగ్గరకు వండేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇంక మనం ఏదైనా పప్పుచారు, పప్పు అలా అవి చేసుకున్నప్పుడు వాటితో నంచుకో తింటే చాలా బాగుంటుంది. ఆ హెల్తీ కూడా అనమాట. పిల్లలు కూడా అలవాటు చేయండి, ఇది హెల్తీ కాబట్టి నేను చెప్తున్నాను. రెడ్ మీట్ ఎలాగైనా అన్నిటికి చాలా మంచిదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది, లేతదనమాట. మీరు చూసి తీసుకోండి. ఒకవేళ ముదరదైతే ఉడకదు సరిగ్గా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కుక్కర్లో వేసి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించేసి అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేయండి. టేస్ట్ కానీ అసలు మన హెల్త్కి హెల్త్ విషయంలో కూడా చాలా బెనిఫిట్స్ అనమాట. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి ఈ donkey meat వల్ల బెనిఫిట్స్ ఏంటనేది. Thank you.